అమరావతికి సంబంధించి భూములను 2014 నుంచి 19 మధ్య గుప్పెట్లో పెట్టుకున్న వాళ్ళు, అక్కడ బినామీలతో కొన్న వాళ్ళు, చాలా ఎక్కువ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు, వీళ్ళందరి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఫుల్ ప్రెజర్ ఉంది. అది రాజధాని కాదు, కేవలం శాసన రాజధానిగా మాత్రమే ఉంటుంది అని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ సర్కారు చెప్పిన దగ్గర నుంచి ఫుల్ ప్రెజర్ ఉంది అని చెప్పి ఇంటర్నల్ సర్కిల్స్లో కూడా ఒక చర్చ జరుగుతుంది. అమరావతి రాజధాని కాకపోతే చాలామంది, మరీ ముఖ్యంగా ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఫుల్గా ఆర్థికంగా నష్టపోయే పరిస్థితి ఉంటుంది. దాన్ని కనుక మొత్తాన్ని గుప్పెట్లో తీసుకుంటే ఆర్థికంగా ఇంకా అసలు తిరుగులేని పరిపుష్టి ఉంటుంది. ఆర్థికంగా పరిపుష్టి ఉంటే ఇక రాజకీయంగా అధికారికంగా చెప్పాల్సిన పని లేదు, ఎప్పటికైనా గ్రిప్పు వాళ్ళ చేతిలోనే ఉంటుంది అన్నది ఓపెన్ సీక్రెట్. సరే, కాలం కలిసి వచ్చింది, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. ఆయన బాధ్యతలు తీసుకోకముందే ఈ ప్రభుత్వ ప్రాధాన్యత ఏంటో, చంద్రబాబు నాయుడు గారి ప్రాధాన్యత ఏంటో అమరావతిలో చేతల్లో చూపెడుతున్నారు. ఎక్కడికక్కడ ముందే పనులు ప్రారంభించేస్తున్నారు. చీఫ్ సెక్రటరీ వెళ్ళి చూసి వచ్చారు. ఆల్రెడీ బుల్డోజర్లు దిగే, జేసీబీలు దిగే, మొత్తం క్లీన్ అవుతున్నారు. మొత్తం మీద అయితే ఫుల్ హడావిడి కనిపిస్తుంది. అంటే చంద్రబాబు గారి ప్రాధాన్యత ఏంటి అన్నది, అంటే తన మీద ఎంత ప్రెజర్ ఉంది, ఆ ప్రెజర్ని ఎంత ఫ్రీ చేసుకుంటున్నారు అన్నది కూడా మనకు అర్థమవుతుంది. ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్కి కంప్లీట్గా ఆర్థికంగా గ్రిప్ అంతా దాని మీదే. అండ్ అమరావతి పెద్ద రాజధాని అంటే పెద్ద నగరమై ఇంకొకటి ఇంకొకటి చేసి ఎప్పటికైనా భవిష్యత్తులో అది ఎంత పెరిగినా డబ్బులు కొందరి చేతుల్లోనే ఉంటుంది. నీ చేతిలో నా మనకి నీడ కూడా దొరకదులేండి, అది వేరే విషయం. అక్కడ దొరకదు, నీకు నాకు నీడ కూడా దొరకదు. కొన్ని వేల ఎకరాలు ఇప్పుడే కొందరు గుప్పెట్లోనే ఉన్నాయి, అంతకుమించి ఏముంది అక్కడ, ఎవరు ఎంటర్ అవ్వలేరు. ముమ్మాటికి నిజం. చాలామందికి అర్థమైనా అర్థం కాకపోయినా సరే, ఎవరి ప్రియారిటీస్ వాళ్ళకు ఉన్నాయి, మనం ఎవరిని మనలేం. అండ్ ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు దాన్ని ఎంత సుందర నగరంగా తీర్చిదిద్దుతారో చూడాలి. ఇక ఏమైనా కనుక వీళ్ళు ఏమైనా కంపెనీలు తెచ్చినా వేరే చోట కాకుండా ఫస్ట్ ఇక్కడే అయితే ల్యాండ్ చేస్తారు. ఎందుకంటే దాన్ని ఏదో ఒక నగరంగా తయారు చేసేయాలి 5 సంవత్సరాల్లో అని, కొంచెమన్నా పూర్తి చేయాలని చెప్పి ఆ ప్రెజర్ తోటి ఉన్నారు. మళ్ళీ ఎవరు వచ్చినా దాన్ని కదిలించకుండా ఉండాలి అని. సో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన తీర్పు మీద ఇంతకుముందు సర్కార్ సుప్రీంకోర్టుకి వెళ్ళింది కాబట్టి ఆ పిటిషన్లు వెనక్కి తీసుకోవాలి.
నెక్స్ట్ అసెంబ్లీలో మళ్ళీ అమరావతి రాజధానికి సంబంధించి మళ్ళీ కొన్ని చట్టాలు చేయాలి. ఇంకా ఈ పనులు ఉన్నాయి. ఆలోపు ఇక్కడ జరగాల్సిన పనులు జరిగేసి మొత్తం మీద అయితే ఈ 5 సంవత్సరాల్లో ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేరుస్తారన్న విషయం అయితే లేదు. నెరవేర్చాల్సిన అవసరం లేదులేండి, జనానికి కూడా వాటి మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉండదుగా. 2014లో చంద్రబాబు గారు హామీలు ఇచ్చి మేనిఫెస్టో వెబ్సైట్ నుంచి తీసేస్తేనే జనాలు అవన్నీ ఏమైనా పట్టించుకున్నారా? 2019లో జగన్ గారు మేనిఫెస్టో కంప్లీట్గా అమలు చేసి ఇంటింటికి వెళ్ళి మేము పూర్తి చేసామని చెప్పిన వాళ్ళు ఏమైనా పట్టించుకున్నారా? ఇప్పుడు కూడా వాళ్ళకేమో అది అవసరం లే. వాళ్ళకు కొన్ని తాత్కాలిక ప్రిఫరెన్స్లు ఉంటాయి, తాత్కాలికంగా కొన్ని వాళ్ళకు ప్రియారిటీస్ ఉంటాయి. అవి ఫుల్ఫిల్ చేస్తే ఎన్నికలకు ఒక నెల రోజుల ముందు, 15 రోజుల ముందు అప్పుడు చేసినా సరిపోతాయి. జనానికి ఏమీ అంత అవసరం లేదు. మేనిఫెస్టోలు ఏం హామీలు ఇచ్చారు అదంతా వాళ్ళకి అవసరం లేదు. ఇప్పుడు కూడా చంద్రబాబు గారు ఏమి మేనిఫెస్టో మాత్రం పూర్తి చేయాల్సిన అవసరం లేదు. సో తన ఇంటర్నల్ మేనిఫెస్టో ఏదైతే ఉంటుందో అమరావతి ఇంకొన్ని ఇంకొన్ని అవి పదిలం చేసుకొని పెట్టేసుకుంటే చాలు. జగన్ గారు చేసినటువంటి మేనిఫెస్టో పూర్తి చేయాలి, జగన్నాలకు మాట ఇచ్చాం అది ఫుల్ఫిల్ చేయాలని చెప్పి అటువంటి పిచ్చి పని చంద్రబాబు సార్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే జనానికి కూడా అవసరం లేదు కాబట్టి. సో మొత్తం మీద అయితే అమరావతి మీదనే పూర్తి దృష్టి ఉంటుంది. ఎంతవరకు దాన్ని ఈ 5 ఏళ్లలో పూర్తి చేసి జనాల ముందుకు వెళ్తారో చూద్దాం.